ప్రతి ఉదయం నూతన వాత్సల్యం. New mercies every morning.
చూస్తూ ఉన్నాం. ఈ మాటలన్నీ కూడా ఎందుకు చదివించానంటే, దేవుడు ఒక పని అబ్రహాముకు పెట్టాడు. అబ్రహాము ఆ పనిని జరిగించవచ్చు. జరిగించేటప్పుడు ఎవరితోనైనా చేపించుకోవచ్చు అనుకుందాం, పని జరగాలి అక్కడ. కానీ అబ్రహాము గమనించింది ఏంటంటే ఆ పని తానే చెయ్యాలి అని. ఎందుకంటే దేవుడు తనకే ఆ పని చెప్పాడు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా దైవ కార్యాలు చేయాల్సి వచ్చినప్పుడు కూడా కొన్నిసార్లు మనం అసిస్టెంట్లను పెట్టుకుని ఉంటాం, వాళ్ళతో వీళ్ళతో చేపించుకుంటూ ఉంటాం. అబ్రహాముకి అది నచ్చదు. అబ్రహాం అలా చేయలేదు కూడా. దేవుని పని చేయటం, దేవునికి భయపడటం, ఆ పనిని స్వతహాగా అబ్రహామే చేశాడు. అబ్రహాము చేసిన పనిలో కష్టం ఉంది. ఏ కష్టం చేసినా లాభమే కలుగుతుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పనిని అబ్రహాము ఇష్టంగా చేశాడు, అయిష్టంగా చేయలేదంట. ఇష్టపడి ఆ పని చేశాడు. ఏ పని? కుమారుని బలిగా అర్పించే ప్రక్రియలో ఆయన చేసిన పనులన్నీ కూడా కష్టపడి చేశాడు, తర్వాత ఇష్టపడి చేశాడు. అంతేకాదండి, అతడు ఇంకా ఎలా చేశాడు తెలుసా? ఒక్క నిమిషం, తొమ్మిదో వచనం చదువు.
అలాగ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి చక్కగా పేర్చి.
కూడి వెళ్ళి ఆ ఆ కట్టెలు చక్కగా పేర్చిన. చాలమ్మా, దేవునికి స్తోత్రం చేద్దామా?